పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్యమ ధోరణి, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ఖచ్చితంగా వీళ్ళు ఒక ప్రణాళిక రూపొందించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అంతమొందించాలన్నటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. మరి ఆ రోజు ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటనలు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున తను లోపలికి వచ్చి ఏమని మాట్లాడి ఏ రకంగా ప్రయత్నం చేసింది, ఎన్ఐ ఎన్ఐఏ ఛార్జ్షీట్లో కూడా చేసింది. కేసును తప్పుదోవ పట్టించేటువంటి విష ప్రణాళిక రూపొందించుకొని ఎన్ఐ కోర్టు అన్నటువంటిది విజయవాడలో మాత్రమే ఉంది, కేసులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి వైజాగ్లో కూడా పెట్టాలని ఆలోచన చేస్తే ఈ కేసు కోసం తప్పుదోవ పట్టేది వైజాగ్లోనే జరుపుతున్నారు, కేవలం ఈ కోసు ఈ కేసు కోసమే అని చెప్పి ప్ర- ప్రచారాలు చేశారు. మరి ఎన్ఐ ఛార్జ్షీట్లో కూడా చాలా స్పష్టంగా ఫైల్ చేసింది ఎటువంటి ప్రయత్నం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది. ఎందుకంటే ఇవన్నీ కూడా మొత్తం రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలి, తెలియాలి కూడా. ఎన్ఐఏ ఛార్జ్షీట్లో క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఎన్ఐఏ ఎన్ఐఏ ఛార్జ్షీట్లో ఆ పాయింట్ మెన్షన్ చేసే పాయింట్లో attacked Mister Y S Jaganmohan Reddy and attempted to stab him on the neck with a sharp knife with intention to kill him.